ఈరోజు మరి తెలంగాణ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా మరి పేరు తెచ్చుకున్న తరుణంలో ప్రజల్లో మళ్ళీ కేసీఆరే కావాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కావాలనే తరుణంలో కవితక్క గారు ఈ విధంగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. కవితక్కను మరి ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఎవరు మాట్లాడాలని చెప్తున్నారు, ఎవరి పంతన చేరి ఈ విధంగా మాట్లాడుతుందో కవితక్క గారు మీరు మాట్లాడే మాటలు వంద వంద శాతం తప్పు. నిన్నొక kcr గారి కూతురుగా, మా సోదరిగా, నిన్ను అక్కగా మేము ఇన్ని రోజులు భావించామే తప్ప వేరే విధంగా నీ పాత్ర ఏందో మాకు అర్థం కావట్లేదు. ఇవాళ kcr గారి వెన్నంటుండి kcr గారికి అనునిత్యము ఒక కుడి భుజంగా నిలిచి తెలంగాణ తీసుకురావడంలో ఆయన పాత్ర కూడా, harish rao పాత్ర కూడా ఎంతో ఉన్నది. అది తెలంగాణ ప్రాంత ప్రజానీకానికి గాని, కార్యకర్తలకు గాని, యువతకు గాని, మహిళలకు గాని harish rao గారు అంటే ఎంతో అభిమానం ఉన్నటువంటి మన నాయకుడు. ఆయన ఈరోజు ప్రతిపక్షంలో కూడా బ్రహ్మాండంగా మరి అసెంబ్లీలో తన వంతు తన పోర్షన్ను, మరి ప్రతిపక్ష పోర్షన్ను అందరికంటే భిన్నంగా, అందరికంటే ఇప్పటి వరకు ఉన్న ప్రతిపక్ష పార్టీల కన్నా కూడా నిలబెట్టి మాట్లాడుతున్న harish rao గారిని మీరు మాట్లాడడం మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ తప్పు. ఒకవేళ నువ్వు ఇదే విధంగా కనుక మాట్లాడకుండా పోతే మేము కూడా మిమ్మల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, గ్రామాల్లో తిరగలేనటువంటి పరిస్థితి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇలా jagruthi jagruthi అని చెప్తా ఉన్నావు. jagruthi పిల్లలంతా కూడా మరి మా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన పిల్లలే. వాళ్ళు ఇలా చాలా మంది kcr గారిని ఇట్లా అనడం తప్పు అని చెప్పి కూడా వాళ్ళు భావిస్తా ఉన్నారు. మరి ఇలాంటి దాంట్లో నువ్వు ఇలా పార్టీ ఎవరి మాటలు వింటున్నావో, ఎవరి మరి జాతీయ పార్టీలలో ఏదో ఒక పార్టీతోటి నువ్వు కుయుక్తు అయి అయి మాట్లాడుతున్నావు అని చెప్పి మాత్రం ప్రజలు అంటా ఉన్నారు. ఇలా నీకేదో ఆశ చూపిస్తే ఆ భ్రమలో పడ్డావు. కన్న తండ్రిని కాదనుకుని అలా కన్న తండ్రి లాంటి పార్టీ ఈ రోజు తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి పార్టీని కూడా విచ్ఛిన్నం చేయాలని చూస్తాను అంటే నీకు ఇక నేను చెప్తున్నా చాలా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.